Hello friends, welcome back to our channel. ఇవాల్టి మన వీడియోలో వంకాయ కోడిగుడ్డు కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. ఈ వంకాయ కోడిగుడ్డు కూర చాలా రుచికరంగా ఉంటుంది. రైస్లోకనే కాదండి, మీరు రాగ సంగటి రోటీస్లలో కూడా తీసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఓసారి నేను చేసిన తీరులో చేసి చూడండి, ముద్ద వదిలితే ఒట్టండి, అంత మంచి రుచితో ఉంటుంది. మరి వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోకి ఆయిల్ యాడ్ చేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న వంకాయ ముక్కలు యాడ్ చేసుకోవాలండి. ఈ వంకాయలు అనేది ఫ్రెష్గా తీసుకుంటే మంచి రుచి వస్తుందండి. కర్రీలో యాడ్ చేసిన తర్వాత చక్కగా వంకాయలు ఈ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేస్తున్నప్పుడు కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. ఎక్కువగా యాడ్ చేయకండి సాల్ట్ అనేది, ఒక half tablespoon salt add చేసుకుంటే సరిపోతుంది. ఇలా వేపుతున్నప్పుడు ఫ్లేమ్ అయితే సిమ్లో పెట్టుకొని వేపుకోండి. చక్కగా ఇలా వేపుకొని పక్కన తీసి పెట్టేసుకొని అదే ఆయిల్లో మనం ఉడికించి ఉంచుకున్న ఎగ్స్ని యాడ్ చేసుకోవాలండి. ఈ ఎగ్స్కి కాస్త ఘాట్లు పెట్టుకొని యాడ్ చేసుకున్నామంటే చాలా చక్కగా మనం వేసిన మసాలా అంతా పడుతుందండి. చక్కగా రెండు వైపులా బాగా వేపుకోవాలి. ఇలా వేపుకొని ఎగ్స్ కూడా పక్కన పెట్టేసి అదే ప్యాన్లో మరి కాస్త ఆయిల్ అనేది యాడ్ చేసుకొని ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఓ హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, ఓ హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోవాలి. రెండు ఎండుమిర్చి కాస్త తుంచి యాడ్ చేసుకోండి. అదేవిధంగా ఒక మూడు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఉల్లిపాయలు ఎంత ఎక్కువగా యాడ్ చేసుకుంటే ఈ కర్రీ అనేది మంచి రుచి వస్తుందండి. ఖచ్చితంగా ఉల్లిపాయలు ఎక్కువ క్వాంటిటీలో తీసుకోండి. తరువాత ఉల్లిపాయ ఇలా మగ్గుతున్నప్పుడు మన రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోండి. మనం ఎగ్స్ కానీ లేదా వంకాయలు కానీ వేపుకునేటప్పుడే కాస్త సాల్ట్ అనేది యాడ్ చేసాం కదండి. ఇప్పుడు కర్రీలో యాడ్ చేసేటప్పుడు కాస్త చూసి యాడ్ చేసుకోండి. సాల్ట్ యాడ్ చేసిన తర్వాత ఓరెమ్మ కరివేపాకు, ఓ హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఉల్లిపాయని చక్కగా వేపుకోవాలండి. మనం కర్రీస్ అనేది రకరకాలుగా చేసుకో ఉంటామండి ఎగ్స్తో అనేది, కానీ ఈ తీరులో వంకాయ కోడిగుడ్డు కూర చేసి చూడండి, టేస్ట్ భలేగా ఉంటుందండి. ఇప్పుడు చక్కగా ఉల్లిపాయ మగ్గిన తరువాత ఒక నాలుగు వరకు టమోటాస్ పెద్ద సైజు తీసుకొని కట్ చేసి యాడ్ చేసుకోండి. అదేవిధంగా రెండు పచ్చిమిర్చి చీలికలు యాడ్ చేసుకొని మనం వేసిన టమోటా కూడా చక్కగా మగ్గించేసుకోవాలండి. హై ఫ్లేమ్లో మగ్గించుకున్నామంటే టమోటా అనేది చక్కగా తొందరగా మగ్గిపోతుంది. ఈ కర్రీకి వాయిస్ కూడా సరిగ్గా ఇవ్వలేకపోతున్నానండి, కాస్త కోల్డ్గా ఉందండి నాకు, ఏమీ అనుకోకండి. చూడండి, టమోటా అనేది ఇలా చక్కగా మగ్గిన తర్వాత టమోటా అనేది చక్కగా మనకి స్మాష్ అయిపోవాలండి ఖచ్చితంగా. అప్పుడే మనకి కర్రీ రుచి కూడా చాలా బాగుంటుంది. చూడండి వీడియోలో ఎలా ఉందో కర్రీ అనేది. చక్కగా ఇలా మగ్గిన తర్వాత మన స్పైసీకి తగినంత కారం యాడ్ చేసుకోవాలండి.
మన స్పైసీకి తగినంత కారం యాడ్ చేసిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ధనియా పొడి, one tablespoon garam masala powder add చేసుకోవాలండి. అదేవిధంగా హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పౌడర్ యాడ్ చేసుకోవాలి. కర్రీస్లలో మిరియాల పౌడర్ యాడ్ చేసుకోవటం వల్ల మనకి వెయిట్ లాస్ కూడా చాలా ఉపయోగపడుతుందండి. చక్కగా మనం చేసుకునే కర్రీలలో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మిరియాల పౌడర్ తీసుకోవటం వల్ల మంచి రుచితో పాటు మనకి హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఇప్పుడు మనం వేసిన మసాలా అంతా చక్కగా ఒక్కసారి బాగా కలిపి వేపుకున్న తర్వాత కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి కర్రీలో. మనం వంకాయలు ఎగ్స్ ఎంత క్వాంటిటీలో వేసుకుంటున్నామో చూసుకుని మనం చేసే గ్రేవీని బట్టి వాటర్ అనేది యాడ్ చేసుకోండి. చక్కగా మనం ఫ్రై చేసి ఉంచుకున్న ఎగ్స్ కూడా ఇందులో యాడ్ చేసేయాలండి. చాలా సింపుల్గా చేసుకునే కర్రీ అండి. టేస్ట్ ఓసారి చూసారంటే మళ్ళీ మళ్ళీ చేసుకుంటారండి. ఎప్పుడూ ఒకే తీరులో కాకుండా ఇలా చేసి చూడండి, రుచి అయితే చాలా అంటే చాలా సూపర్గా ఉంటుందండి. మనం ఫ్రై చేసి ఉంచుకున్న వంకాయ ముక్కలు కూడా యాడ్ చేసేసుకొని హై ఫ్లేమ్లో ఒక టూ మినిట్స్ మూత పెట్టేసి ఉడికించుకున్నామంటే ఎంతో రుచికరమైన వంకాయ కోడిగుడ్డు కూర రెడీ అయిపోతుందండి. చివరగా కాస్త కసూరి మేతి యాడ్ చేసుకోండి, గుమ్మగుమ్మలాడిపోతుంది అంతే అండి. మీకు కసూరి మేతి అవైలబిలిటీలో లేదు అనుకుంటే కాస్త సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర అయినా యాడ్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, కర్రీ చూస్తుంటేనే తినాలి అనిపిస్తుంది కదండి.
మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ వంకాయ కోడిగుడ్డు కూర మీరు కూడా టేస్ట్ చేయాలి అంటే మరి చేసుకోవాల్సిందే కదండి. మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్లో వీడియోస్ అనేది డైలీ అప్లోడ్ చేస్తున్నానండి. మనం తినగలిగినవి, తొందరగా చేసుకోగలిగిన వీడియోస్ మాత్రమే మన ఛానల్లో అప్లోడ్ చేస్తున్నాను. Thank you for watching.